రాయదుర్గం పట్టణంలో జరిగే ఐదవ రోజు గణేష్ నిమజ్జన వేడుకల్లో నిర్వాహకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పట్టణ సిఐ జయానాయక్ కోరారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఆదివారం ఉదయం ఆయన మాట్లాడుతూ, మద్యం తాగి వాహనాలు నడపడం, పరిమితికి మించి ఆ వాహనాల్లో జనాలను తీసుకెళ్లడం చేయరాదన్నారు. నిమజ్జనం మొదలు ఊరేగింపులో చిన్నారుల పట్ల పెద్దలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ప్రశాంతంగా నిమజ్జనం జరిగేందుకు పోలీసు అధికారులతో సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుంటే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలన్నారు.
రాయదుర్గ మండల ప్రజలకు మరియు పట్టణ ప్రజలకు అందరికీ పోలీసు వారి విజ్ఞప్తి. ఐదు రోజుల నిమజ్జనం జరిగే సందర్భంలో తప్పక ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తలు పాటించాలి. మండపాల దగ్గర నుండి నిమజ్జన పాయింట్కి ఇది ర్యాలీగా వెళ్ళే వాహనాలను నడిపేటువంటి వ్యక్తి ఎలాంటి మత్తు పానీయాలు సేవించరాదు. అలాగే ఆ వాహనాలలో పరకు మించి ఎక్కించుకోకూడదు. అలాగే వాహనాన్ని ఎవరికి తగిన లైసెన్స్ కానీ ఇవేమీ లేని వ్యక్తులకు ఇవ్వరాదు. అలాగే దాని ముందర ప్రయాణించేటప్పుడు వెనక ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే స్వతహాగా వాలంటీర్లు కూడా నిర్మించుకోవాలి. అలాగే రూట్లో ఇన్ రూట్లో మసీదుల దగ్గర కానీ దేవాలయాల దగ్గర కానీ కొద్దిగా సైలెంట్ పీరియడ్ ఉంటుంది. ఆ సైలెంట్ పీరియడ్ని కూడా అందరూ పాటించాల్సింది. దాంతోపాటు ఏదైనా చిన్నపాటి మనస్పర్ధలు వచ్చి చిన్న ఇష్యూస్ రైజ్ అయినప్పుడు వెంటనే తక్షణమే పోలీసు వారికి సంప్రదిస్తే అక్కడికి వచ్చి ప్యాసిఫై చేసి సజావుగా జరిగేలాగా చేస్తారు. అలాగే నిమర్షన్ పాయింట్ వద్ద ఆ వెళ్ళేటువంటి మహిళలు, పిల్లలు వాళ్ళ వాల్యుబుల్ వస్తువులను కూడా జాగ్రత్త పెట్టుకుంటూ అలాగే చిన్నారుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అక్కడికి వెళ్ళి నిమర్షన్ పాయింట్లోకి వెళ్ళినప్పుడు ఏదైనా కానీ అనుకోని సంఘటన కాలు జారి అక్కడ పడడం కానీ, లేకపోతే ఏదైనా వాహనం త్రిటల్ అయిపోయి కింద పడడం కానీ, లేదంటే ఐడియల్ కింద పడడం కానీ జరుగుతుంది. వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఏదైనా వాహనం ముందున మీరు డ్రమ్స్ కానీ వగేరా శబ్దాలతో వెళ్లకుండా కొద్దిపాటి దానితో చేసుకోవచ్చు. డీజే వగేరా కూడా అవాయిడ్ చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అందరికీ ఇన్కన్వీనియన్స్ చేయకూడదు. పబ్లిక్ పీస్గా ఈ నిమర్షన్ పాయింట్ని వెళ్ళి వాళ్ళ విగ్రహాలను వారు సాంప్రదాయ పద్ధతిలో చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా అక్కడ మండపాల దగ్గర నుండి రిమూవ్ చేసే సందర్భంలో ఎలక్ట్రికల్ వైర్స్ కానీ ఏదైనా లేక దీపారాధన చేసినటువంటి సందర్భాల్లో ఫైర్ కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు వెంటనే స్థానిక ఫైర్ వారికి కానీ పోలీసు వారికి కానీ సంప్రదించి అక్కడ జ తగు జాగ్రత్తలు వాటరు, ఇసుక, శాండ్ వగైరా ఉంచుకొని అలా తలెత్తిన వెంటనే వాటిని నివారించాలని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదైనా చిన్నపాటి అల్లర్లు సందర్భంగా గొడవలు కానీ అల్లర్లు కానీ వస్తే వాటిని తక్షణమే పోలీసు దృష్టికి తేవాలి. అలా కాని ఎడల అక్కడ హై హ్యాండెడ్ బిహేవియర్నెస్ చేస్తూ ఒకరి ఒకరు కించపరుచుకునేలాగా అల్లర్లు సృష్టించుకునేలాగా చేస్తే తగిన కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఎలాంటి ఉపేక్షించే ప్రసక్తి లేదు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని తగిన యాక్షన్, స్ట్రింగ్ యాక్షన్ ఉంటుంది. వీటన్నిటిని కూడా రాయదుర్గం మండల ప్రజలు మరియు టౌన్ ప్రజలందరూ కూడా పోలీసు వారి విజ్ఞప్తిని శిరసావహిస్తూ పాటిస్తూ జాగ్రత్తగా రెవెన్యూ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి, అలాగే ఎలక్ట్రికల్ సిబ్బందికి, ఫైర్ సిబ్బందికి కూడా మీరు అక్కడ ఇమర్షన్ పాయింట్లో ఉన్నటువంటి మా పోలీస్ సిబ్బందికి కూడా సహకరించాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.